తగ్గేదేలే. ఈరోజు మాత్రం సరుకు 2వ తారీఖు జరిగినటువంటి జూన్లోన ఆదివారం ఎద్దుల మార్కెట్, ఆదివారం ఎద్దుల మార్కెట్, కర్నూలు డిస్టిక్, ఎమ్నూరు తాలూక్, ఎమ్నూరు మండలం, 2వ తారీఖు జూన్ 2024, 2024 వారిసిದ್ದಾರೆ.
ఎవరు?
మరి స్టార్ట్ అయితే ఏమవుతుంది, మరి ధరలు ఏ విధంగా ఉన్నాయో ముందుకెళ్దాం. చివరి దాకా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైకులతో మొదలు ఫాలో, లైకులు బాగా గట్టిగా కొట్టాల. ప్రస్తుతానికి ఇవన్నీ జతలు కూడా మొత్తం ఒక రైతువే, ఆయన వ్యాపారం చేస్తుంటారు. ఆయన ఇవన్నీ అడిగి మనం ఇక్కడ బయలుదేరుదాం. ఇంకా చివరి దాకా చూడండి. ఈరోజు దొడ్డ యజమాని ఎవరో మరి మొత్తం కూడా ఎన్ని జతలు వేసుకొచ్చారంటే అడుగుదాం. నమస్కారం అప్ప, ఈసారికి నీ మొదలుగా ఎన్ని జతలు వేసుకొచ్చావు?
5 జతలు వేసుకొచ్చాము.
5 జతలు. ఫస్ట్ పెద్ద రేటు సన్న రేటు ఏముండదు?
పెద్ద రేటు 1.35, సన్న రేటు 1.25, 1.30.
అది అయిపోద్ది. మరి మరి అన్నని అడిగిందా ఫోన్ నెంబర్ బై?
అడుగు చెప్పు, మీ మామ నెంబర్ చెప్పు.
నెంబర్
నాగలాపురం 6302468402.
ఓకే. నాకు ముందు పోతే ముందు అంతా, వెనకొచ్చి వెనకదంతా. సరే జాగ్రత్తగా వెళ్ళాలి ఈరోజు. ఇదంతా 1.25.
1.25 చెప్పాను.
ఓకే. ఎంత చెప్తారండి?
1.20 చెప్పినాను.
ఎవరు?
నాగలాపురం అప్ప.
నాగలాపురం. 1.20, 1.23, 1,20,000.
నాలుగు కల్లా నాకల్లే.
నాకల్లేనా? ఓకే. ఎవరు కర్ణాటక ఆంధ్ర సగం మధ్యలో ఉన్నారు, అందుకోసం సగం సగం. నెంబర్ చెప్పు మరి.
90 32 26 11 57.
57. Okay right. ఇది
అవి మనవు కాదు,
ఓకే. ఏం చెప్తావు పాపా?
1.25 చెప్పిన.
1.25, 1,25,000, 1,25,000. ఎన్ని వేసుకొచ్చినావునా?
ఇక ఆడో జత ఏడో జత.
ఆడో జత ఏడో జత. అరే బాబు.
ఇవి మనవు చూడమ్మ.
అవు అమ్మాక ఇవే కదా
1.45 అన్న గ్యారంటీ.
ఇవి పళ్ళు
కొల్ల కడాలు మలుపులు.
కడాలు మలుపులు. పని ఎట్లా పోతా?
నీ ఇష్టం వచ్చిన కాడ కట్టుకొని డబ్బులు తెచ్చే మనం.
Okay right. ఎద్దులతో పాటు అవి కూడా ఇస్తారా? ఆ పాటిని కూడా? ఓకే. ఏం పేరు నీ పేరు?
గోయిందు.
అదే చూడు, ఇచ్చిన మాట తీసుకున్న మాట అన్నట్టు మరి అవి కూడా చెప్పారు. మీరు నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు.
ఏమో దొరుకొని దొరుకొని పోవాలమ్మా ఎద్దులు కనపడాలంటే. ఏం చెప్తివి?
వీటినా 98 చెప్పానా?
95. చెప్పు నెంబర్ రేపు.
గ్యారెంటీ భరోసా అయితే.
అవునా, నెంబర్ రేపు.
78 16 00 23 84.
ఓకే.
భరోసా రెండు పక్కల ఎక్కడైనా కట్టుకోమని మరి.
ఎన్ని వేసుకొచ్చినామ్మా?
3 జతలు.
3 జతలు. ఇదేం చెప్పిన?
ఇక 120.
125.
6 బోళ్ళు.
6 పళ్ళు. ఇంకో జత అది మనవే కదా. ఓకే సార్. రెండు పైకి వేసుకోపా.
1.15 చెప్పమ్మా.
115, 1,15,000. నెంబర్ చెప్పు.
99 85 60 3 11 3 6 6 6
11 3. ఓకే. 6 లాస్ట్కా? ఓకే. ఎన్ని వేసుకొచ్చినాం? ఇది 4 వేసుకొచ్చినాం.
4 వేసుకొచ్చాను.
ఓకే.
వాళ్ళు భరోసా వాళ్ళు ఇష్టం వచ్చింది కడగట్టుకున్నా మరి.
ఇవి
1.10 చెప్పాను. 1.10 చెప్పాను.
115, 1,15,000. నెంబర్ రేపు.
నంబర్ 90 19 60 83 98.
ఫోన్ వచ్చేసి.
ఓకే ఓకే. ఎవరు?
కుడుపునూరు.
ఇడుపునూరు నుంచి వచ్చారా? ఓకే. ఏం చెప్పినారు? 110. ఎవరు? ఎమ్నూరేనా? ఓకే. ఏం చెప్తున్నారు?
1.15.
110. ఎవరు? ఆలూరా? నెంబర్ చెప్పు.
ఆదన్
ఆదో నెంబర్ చెప్పు.
నాకు number 90104300.
Okay.
155. 55.
1,55,000. అవి
అవే 130.
130. ఆ పక్కలో
అవే 125.
125. ఓకే ఓకే. నెంబర్ రేపు.
96 76 58 35 38.
9676583538. ఓకే. మొత్తం నిమ్మకాయ పులుసు అంతా కొమ్మలు పచ్చ కలర్ కొట్టినటువంటి అబ్బాయి గారు. ఎవరు?
Satyanarayanapura.
సంత నాగలాపురం. ఓకే.
44.
ఒకటేనా? ఏం చెప్పిన?
66 చెప్పినాను.
66. ఎవరు?
కోటకొండ.
పి కోటకొండ. నెంబర్ చెప్పు.
9160 9160652548.
ఓకే. ఏం చెప్పినాను?
135.
135. ఓకే.
66 బళ్ళు.
6 పళ్ళు. ఓకే.
ఎన్ని వేసుకొచ్చి? ఎంత రేట్? 1.45. ఓకే. బాబా బాబా, ఏం నిలబెట్టారప్ప ఎద్దులో గా లాటా సరుకు. ఏం స్వామి, మొత్తం అంతా పుష్ప నీ అవ్వ. నమస్తే సార్.
నమస్తే.
ఏం చాలా రోజుల తర్వాత మా ఆవులు ఏమైనాయి? ఆవు కూడా చేస్తాండవా? ఆవులైనా కానీ బర్రెలైనా కానీ మరి ఎద్దులైనా కూడా కావాలంటే మీరు నేరుగా భాష పైన అడగవచ్చు. ఏం చెప్పినావు?
ఇవా?
అవు.
1.15 చెప్పాను.
115, 1,15,000. నెంబర్ చెప్పండి.
6281489919.
ఓకే. నీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
ఎద్దులు, ఆవులు అన్నీ.
అన్నీ కూడా దొరుకుతాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
కందనాథ్ నుంచి వచ్చారు. Okay okay right. ఏం చేస్తావు పాప?
ఇవి 90 90.
అంతే అంటావా? 90 అవా?
కాదప్పా, 1.15 చెప్పానప్పా.
ఓ గట్ల చెప్పాలప్ప.
నాకు కనిపించే కన్నడలో చెప్పాలా, తెలుగులో చెప్పాలా?
నువ్వు ఆంధ్రలో ఉన్నావని మర్చిపోయావు ఫస్ట్. ఎన్ని వేసుకొచ్చినాంనా
ఇవి రెండేనప్పా.
అన్న? ఏం చెప్పినావు?
1.10 చెప్పను.
110, 1,10,000. ఇంకా దీన్ని దాటిపోవాలి మనం మాట్లాడితే. ఎన్నున్నాయన?
మూడు ఉన్నాయి.
ఏం చెప్పినా? మూడు కలిసి
3.50 చెప్పిన.
మూడు ఒక్కొక్కటి 55.
55 ఒకటి.
ఓకే. ఇంకా అర్జెంట్ ఈ ప్లేస్ ఉండరాదు, మనం వెళ్ళిపోవాలి. మొత్తం కూడా వచ్చినటువంటి ఎంత చెప్తావు ఇవి చెప్పు.
అలాగే
ఎంత?
1.30.
130, 1,30,000.
1.32.
జత కలిసి 130, 1,30,000. ఎవరు?
చిన్న బొంపల్లి.
చిన్న బొంపులే. నెంబర్ చెప్పు.
966 09 13 02.
బాడలని పడుతులాగా.
02. ఓకే.
మరి ఆడ నిలబడి ఇక్కడ ఎందుకు వస్తావా?
తల్లాడతాడు గద గద గద.
గద్ద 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 నడుస్తాడేమో.
ఏం చెప్తావు నీవే?
ఇవి 1.30 చెప్పాను.
130, 1,30,000, 1,30,000. ఓకే. నీ నెంబర్ చెప్పు. అదే నెంబర్ వాడుకున్నచ్చు మా అమ్మ ఇతంది.
లేదురా.
నీ సపరేట్ చెప్తావా?
9 3 6 0 99 17.
936 0 99 17 8.
8. ఏం నీ సంసారం అంటే అతని చేతిలో ఉన్నట్లేదు.
మరంతా ఏలమూడు ఉన్నట్లా.
ఏ ఇదేమో బాబా బాగలేదు. మొత్తం మూగితే వాళ్ళ సామ్రాజ్యం. ఎంత?
1.40.
1.40, 140, 1,40,000. ఇక్కడ నుంచి ఎవరు?
రెండు గుంటలు ఫెక్కెళ్ది.
యా యా ఇవే ఇవే యావే ఇవే అంత భరోసానా? ఓకే ఓకే. ఏం చెప్పినాం మనం?
135, 1,35,000, 135,000, 1,35,000. మరి భరోసా అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. అక్కడ ఉండరే కనిపిస్తా గడుండు గది. రైట్, ఓకే. బంతిని నెంబర్ చెప్పు. అదే నెంబరా? నీ అవ్వ బాగా నేర్చుకున్నారు మీరు అంతా. అదే మూతి అసలు మీకు ఇట్లా జత కావాలంటే నేరుగా అయితే వాళ్ళ గ్రామానికి వెళ్ళొచ్చు. ఇదేం చెప్పినాం? ఎంతనా?
30. 1.30.
1.30. నెంబర్ చెప్పనా?
నంబర్ చెప్పు, ఫోన్ నంబర్. 8 2 0 మరి 8 9 0 8 5 44.
ఓకే, ఇవాళ జతలు చూపిస్తాను. నేరుగా ఏ జత కావాలని ఆయనకే ఫోన్ చేయండి. ఎందుకంటే వీళ్ళు పాపం ఫోన్లు వాడేకి కూడా ఇంకా రాదు వీళ్ళకి, ఫోన్లు కొనే స్తోమత కూడా లేదు. మరి నెంబర్ ఆయన పెద్ద యజమాని, ఊరు యజమాని అయినట్టున్నాడు, ఆయనకే ఫోన్ చేయండి ఏ జత కావాలన్నా. ఎంత ఇవి? ఎంత? 1.20, 1,20,000. ఆల్రెడీ బేరం జరుగుతుంది. ఒరే వసిరా వసిరా. ఎంత చెప్పినా జర ఇక్కడ తిరుగు.
1.15.
1.15, 1,15,000. నెంబర్ చెప్పు.
నంబర్ తెలుసు.
నువ్వు బాగా నేర్చుకున్నట్టున్నావు. ఇవి ఎంత? 1,30,000, 1.30, 1,30,000. పండ్లు కూడా ఎట్లా పోతాయి? పోతాయి. ఎక్కడ చూసిండ్రే? బాగుతాయి. ఓకే. ఏం రో కుబేరా మహానుభావుడు గద గద మోపాలే అనుకే ఇంకా. ఓకే, ఇంకా ఆలస్యం ముందుకు వెళ్తాం. అదే
జత జత
ఎంత జత?
50,000 చెప్తు.
జత
50.
జత మరి అదేం ఒకటి జోలో పెట్టుకుంటే ఏమే మరి మా పెద్ద మనిషి కూడా షాక్ అయ్యాడా, ఇదేమి ఎక్కడ సంసారం అని.
1.50.
పళ్ళు ఎన్ని పళ్ళు? రెండు కూడా 4 పళ్ళు వేస్తున్నటువంటి 1.50. నెంబర్ చెప్పు.
ఆల్ రౌండ్ మరి నంబర్ చెప్పులే, నా నంబర్ చెప్పు.
77 02 95 56 01. మరి జత కావాలంటే నేరుగా కావాలంటే బండ సైజు కూడా కావాలంటే నేరుగా అన్న దగ్గర కూడా ఎడానికి దొరికితే ఇస్తాడు మీకు. మీ నెంబర్ చెప్పు.
90 14 ఏ మనం కరెక్ట్ తీసుకోలేదా?
90 14.
12 56 48.
దాదాపు ఎంత ధర రకం నువ్వు బాగా?
ఓ 2-3 లక్షల వరకు అమ్మినాం.
అది ఆ సైజు ఉంటే మరి అబ్బాయిని అయితే పేరు రంగనాథ్.
పేరు రంగనాథ్.
ఓకే. పని ఏ విధంగా పోతావప్ప?
45 జత.
ఉన్న వాసన చెప్పాలంటే అసలు వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సన్నగా సారుకు అసలుకి. ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు మరి?
1,05,000.
1,05,000. కట్ట గట్టిదేనా లేకుంటే తగ్గొచ్చు అటు ఇటు?
తగ్గుతారు మంచం రైతులను బట్టి.
అంతే అంటారా? ఒక నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్. 77300802. ఎవరండి? ఆరేకల నుంచి వచ్చారు. పేరు? Okay right.
ఏం చెప్తున్నా?
110.
110. ఎవరు?
దొడ్డి మేకలు.
దొడ్డి మేక. ఏం చెప్పినా? ఎంత?
125.
125, 1,25,000, 125,000. ఎవరు?
కోటేకల్ కొత్తూరు.
కోటేకల్ కొత్తరా? నెంబర్ చెప్పు.
99 97.
99 చెప్పు.
97 01 08 18 85.
8. మల్కాపురమా? ఓకే. కోటేకల్ కొత్తూరు అంటారు, మల్కాపురం అంటారు.
మల్కాపురం.
ఓకే. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాత్రం. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అది 4 ఉంది, ఇది 6 ఉంది.
6. పని ఎట్లా పోతాయి? బాగా పోతాయి. ఓకే. పేరు?
వీరేష్ కురువ.
వీరేష్ గారు. ఓకే, కురు వీరేష్ గారు. ఇంకా ఎలా మాడతాను ఏం పర్వాగిಲ್ಲ. ఈరోజు సరికి ఎట్లుందినా మొత్తం కదా రైతులే అంటారా?
బక్రీద్ సరికే ఉండేవాళ్ళు ఇంకేవు రైతు లేవు.
ఈసారి నువ్వేం వేసుకొచ్చిన?
నా నాలుగు వేసుకొచ్చాను ఆడక్కడ ఈడక్కడ.
ఓకే. అది కనిపించేది మంది అన్నది.
అది మన అవి 1.40 చెప్పిన.
ఓకే, ఎంత చెప్పినాం ఇవి? 140, 1,40,000. ఓకే, నెంబర్ చెప్పు.
9703735742.
ఓకే, రంగన్న, ముగిత రంగన్న గారు. నీ జాగ్రత్తలో నువ్వు ఉండు, పెద్ద మనిషి. ఏం చెప్పినాం?
130 130.
130. నెంబర్ చెప్పు అన్నా.
8919030116.
ఓకే. ఎవరు?
మాధవరము.
మాధవరం నుంచి వచ్చారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న మాట్లాడుతూ. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
3 నెలలు.
3 నెలలు. Okay right. మీ అవ్వ సరకు చూసా. ఏ దొళ్ళ మజాక్. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
సార్ 4 6 4.
6 4. మొత్తం కబ్జా చేసినట్లు ప్లేస్ మొత్తం నువ్వే, ఏ రోజులు రానిచ్చినట్లు లేవు. బాగా లైన్గా ఉండదు. ఇద్దరు ఏం చెప్పినాం?
155.
1,55,000, 155,000, 1,55,000. నెంబర్ చెప్పు.
నంబరా 8 2 0 2 8 4 2 6 4 9.
ఓకే, భరోసా ఏం చెప్తావు?
ఎర్రకోట భరోసా గ్యారంటీ.
అంతే అంటావా?
నీ బుద్ధి కడుక రైతేశుడు వ్యాపారస్తులు కాదు.
ఓకే, పేరు?
పేరు రాఘవేంద్ర ఎర్రకోట.
ఎర్రకోట రాఘవేంద్ర. ఓకే,
ఏడన కడుకో గ్యారంటీ.
బాగున్నాయి.
పొడి చేస్తే అనేది కానీ చూడు.
ఏపా
ఆరామ్నా?
రామప్ప.
అవ్వా ఎక్కడి నుంచి ఏ వస్తా కూడా తెలీదు. దీంట్లో సైజు ఇదొకటే కనబడుతున్నా అట్లా ఎద్దు, అది కూడా బేరం జరుగుతున్నాయి.
శివనా?
ఏం చెప్పినా ఎంత? 1,20,000 ఉంది. 20, 1,20,000. ముందు పోవడానికి లేదు అసలుకి. సరుకు అది ఉన్నవసం ఆయన చెప్పారు కదా, ఆయన వ్యాపారికుడైనా అయినా చెప్పారు. ఎంతకే
రెండు ఒకటి తక్కువ చెప్పినా. ఈ మంచి అప్పుడే చెప్పా.
బేరం జరుగుతుంది, మనం ముందుకెళ్దాం. ఏ మూడు ఎంత? మూడు కలిసే ఎంత
మూడు కలిసి 78 చెప్పామా.
జత? అది సింగాలు 45.
సింగల్ 45 చెప్పాను.
ఫోన్ నెంబర్ ఇప్పుడే
79.
79. నిదానమా.
మర్చిపోయాడు.
71 90 91 60 43 94 లాస్ట్ 2 0.
ఎంత?
లాస్ట్ 2 0.
రైట్. ఆల్మోస్ట్ మార్కెట్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. మరి ఈ ఎట్లా కర్రలు తీసుకున్నాము, ఉన్న సంసారం ఇప్పుడు చూసుకోండి. సరుకు ఎక్కువ అవడంతో మనం ఏ విధంగా తీసుకున్నాం. ఏం చెప్పినాం?
లచ్చనా.
1,00,000 రూపాయలు. నెంబర్ ఇప్పుడు
6304411764.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చింది?
మాధవరం.
మాధవ్. నెంబర్ చెప్పు.
చెప్పినాం కదా.
పేరు?
ఉపేంద్ర.
ఉపేంద్ర. Okay right.
ఎన్నిసార్లు చెప్తాం మా నంబర్.
ఏం చేస్తావు మరి?
110 చెప్పాను.
1 హత్రి 1,10,000. రైతులకి ఇచ్చే గ్యారంటీకి ఏమి ఇస్తావు? భరోసా మంచిగా అయితే గెలంపోతాయా?
రెండు పక్కలు ఎక్కడైనా
ఓకే. పడుకోవడం అలాంటివి ఏమన్నా?
ఏ ఏటు లేదు.
ఏం లేదు. ఓకే. ఫోన్ నెంబర్ చెప్పు.
93 47 21 39 40.
ఎన్ని వేసుకొచ్చినావు? ఎన్ని వేసుకొచ్చినావు?
ఓ జతే.
ఒక జతనా?
నిన్న రెండు బళ్ళు నుండి నాలుగు బళ్ళకి ఇప్పుడు వచ్చినాక.
ఓకే. మరి ఇది అనమాట మార్కెట్ ఏ విధంగా ఉందో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం. ఆల్మోస్ట్ మార్కెట్ కూడా కంప్లీట్, మరొక వీడియో వస్తుంది. ఏం చెప్తున్నా?
145.
1 ఎంత?
145.
ఓ నెంబర్ చెప్పు.
90 14 93 02 89.
90 14 93 02 89. ఓకే. RR బోల్. ఓకే. Market almost complete. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. ఇంకా ఎంతకంటే రిస్క్ చేస్తే ఇంకా మనల్ని ఎక్కడ దొక్కుతావో ఎక్కడ దంతావో తెలియదు. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం.